ఇప్పుడు కూడా చెప్తా కూడా కొంతమంది మీద మాత్రమే అది జరుగుతుంది లేకపోతే ప్రతి ఒక్కరు రాయేస్తే ఉంటాడు నాకు అంత గోపి కూడా నశించండి అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే ఒక వాతావరణం తాడుపత్రలో ముప్పై సంవత్సరాల నుండి ఏకచత్రాత్పత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు దేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏరే విధంగా అనేది ఏం లేదు ఇంకా నన్ను దావుండిపోయేవాడు కూడా అన్నామకుడు కూడా కాల్తుంది అంత అంటే తన్నించుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేదు తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది నేను ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతల కూడా ఉండాలి ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా ఇప్పుడు కూడా చెప్తాను ఇది మెన్షన్ చేసుకోండి తెలుగుదేశం కాదు వైఎస్ఆర్ కాదు జనసేన కాదు ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలల్లో నేను వేట మొదలు పెడతాను అది కూడా కనుక్కొని తిరిగి పొందా భయపడకుండా ఎదుర్కొంటా వాడే ధైర్యవంతుడు అదే అతని ఇగ్గతికి పెడతా భయపడకోకుండా ఎదుర్కొంటాడో భయపడి ఓరుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా అని చెప్పడం లేదు కదా ఏ గవర్నమెంట్ వచ్చినా నాలు నెల తర్వాత నేను మొదలు పెడతా చేతనైతే ఎదుర్కో అని చెప్తాను అది నేను చెప్తాను లేదు నేనే మా గవర్నమెంట్ వచ్చానే మేము వీరులవు అని చెప్పడం లేదు అతను కూడా కనుక్కుంటా వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీడు మాట్లాడుతూ నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటాను నేను దాంట్లో ఎలాంటి పరిస్థితుల్లో కట్టుబడుకోని ఉన్నాను నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీతి నిజాయితీ తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయంలో రాజకీయాల్లో కూడా ప్రశ్న పడితే ఏ విధంగా తీసేయలో నాకు బాగా తెలుసు అందుకనే నేను ఈ వర్డు కొడుకు వాడింది అది లేకపోతే వాడను నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమి కీటకాలు పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయాలనో రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదారులు వచ్చి నానాభి బ్రష్టు పట్టించి అందరినీ రెచ్చబెట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుండేకి నేనేం కాదు దాగుంటి పోయే వంతల్లో నేను తనని తినేకి దాగుంటి పోయే వంతంలో మాటలు పడేకి నేను చీవునేత లేననే వాటికి కాదు